ఊరుకో ఊరుకో.
బాబు.
గోరు ముద్దలు కలిపేదెవరు, జోల పాటలు పాడేదెవరు? దాహమైతే కంటి నీరు, ఆకలేస్తే అమ్మలేదు తోడుగా. గోరు ముద్దలు కలిపేదెవరు, జోల పాటలు పాడేదెవరు? గారాల అమ్మ ఒడి నిదురకు లేదులే, నవ్వించే నాన్నైనా దగ్గర లేడులే. తనువే సగమై క్షణమే యుగమై భయమే తీర్చిన అడవిలో రోదన, కలికాల నాగులే కదిలేటి కోనలో నీడగా. గోరు ముద్దలు కలిపేదెవరు, జోల పాటలు పాడేదెవరు?
ఎవ్వరిని అడగాలి, అమ్మను చూడాలి, ఎముకలని కొరికేనా రక్కసిలా చలి, నిదరే కలగా కలలే చెదరా బలి కోరి రాహువే చిరుబాల చంద్రుని, నరరూపకేతువే చెరబట్టు వేళలో నీడగా. గోరు ముద్దలు కలిపేదెవరు, జోల పాటలు పాడేదెవరు?
వికాస్, వికాస్, ఇది వికాస్. ఇది కమాన్, పద.
రండి.
అది కాదయ్యా దొరా.
దొరా, సప్పుడు చేయకండి.
ఏ
సప్పుడు చేస్తే చిడత పుల్లు మీద ఆ
చిరుతపుల్ల?
పుల్లుంటాయా?
అడవిలో పుల్లు కాపోతే పిల్లులుంటాయా? సప్పుడు చేయక రండి,
అయ్యి బాబాయ్, నేను ఇంటి దగ్గర చెప్పి రాలేదండి.
నువ్వు పోతే నేను చెప్తానులే, పదా.
రండి.
వంశీ జాగ్రత్త.
హలో.
హలో బావా.
విజయ, బాబు జాడేమైనా తెలిసిందా?
ఇంకా లేదు బావా.
విజయ, విజయ, నా బాబు ఎక్కడా?
బాబుకు ప్రమాదం ఏం లేదక్కా, బాబు బతికే ఉన్నాడు, త్వరలో తీసుకొస్తాను.
బాబు చూడకుండా నేను ఇంకొక క్షణం కూడా ఉండలేను. అక్క.
ఏంటమ్మా?
బాబు జాడ ఏమి తెలియలేదా?
లేదమ్మా, ఒకసారి బాబుకి.
విజయ.
బావా, చిన్ను వెతుకుతున్న విషయం కొంచెం మా ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేస్తావా?
తప్పకుండా విజయ.
నువ్వు ఇప్పుడే ప్రదేశంలో ఉన్నావు?
తీసుకో. మళ్ళీ దొర.
ఏం కట్టను దొర?
పట్నం దొరల మసాలా అదిరింది.
బ్రహ్మాండంగా ఉంది.
జాగ్రత్త ఎత్తకరా.
మీరు కూడా ఇట్టే రావాలా? అటు చూడొచ్చు కదా.
సరే నువ్వు అటు తాగు, నేను ఇటు చూస్తాను.
కర్మ, మన ఫారెస్ట్ రేంజర్ ని ఆయన పెళ్ళం తన్నడం ఏంటి, అది మనం చూడటం ఏంటి?
పళ్ళ పనుచరులో కనీసం ఒక్క నేను పట్టుకుంటే గానీ ఊళ్ళోకి రావద్దని మనకు ఆట వేయడం ఏంటి? ఇక మన బతుకులు.
ఈ అడవి మనదిరా, ఈ చెట్టు మనదిరా,
అంతే కదరా. పదా.
కన్నాలు కత్తెలతో బతికిన బతుకు చివరికి అన్నం నీళ్లు లేకుండా అడవిలో పడింది.
అటు చూడరా, పళ్ళ పనుచరులా ఉన్నారా?
అవును, ఏం చేద్దాం?
అమ్మయ్యా, మనుషులు వస్తున్నారు.
రే జాగ్రత్త, మూట భద్రం, లోపల ఉన్నవి లంకె బిందెలు.
తెలుసురా, ఈ లంకె బిందెల విలువ కోట్ల రూపాయల్లో ఉంటుంది.
లంకెల బిందెలా? ఎంత లక్కరానిది. రే, ఎతకపోయిన జేబు కత్తిరిక తగిలినట్టు. So lucky.
ఆమా, ఆహా, అది.
ఓహో, ఆహా, అబ్బో,
రేయ్ జాగ్రత్త రేయ్.
Hands up. ఎవరు?
ఎవరయ్యా నువ్వు?
మూర్ఖుడా, ఇంత వికటాటహాసం చెయ్యగలిగేది పల్లప్ప వాడి తమ్ముడు అల్లప్పేరా. నేను పల్లప్ప తమ్ముణ్ణి అల్లప్పని.
అయితే మమ్మల్ని ఇప్పుడు కిడ్నాప్ చేస్తావా?
రేయ్, దంతాలు పీకేసిన ఏనుగులా ఉన్నావు. నిన్ను కిడ్నాపా? నిన్ను మేపటానికి ప్రపంచ బ్యాంకు నిధులు చాలవరా. అరే దరిద్రుడా, అంత కత్తెర నీకు లేదు గాని మర్యాదగా లంకెల బిందెలు నా భుజాన పెట్టండి.
వద్దొద్దు, వాడి చేతుల్లో గనకదు, కట్టిపోలా.
అవును.
రేయ్, మిమ్మల్ని చంపడానికి అల్లప్పకి గన్ను దల్ల బుల్లెట్లు అక్కర్లేదురా. ఈ కట్టెపుల్ల చాలు. ఈ కట్టెపుల్లని విసిరేశానంటే ఇది గరగరా గరగరా తిరిగి మీ తలకాయలు తెగి నేల మీద పడిపోతారా. మర్యాదగా పెట్టండి, పెట్టండి,
ఒరే, ఇది ఏదో రాయలసీమ డైలాగ్ ఉందిరా, పెట్టేద్దరు మోట్లో.
పెట్టండి. అమ్మా! అయ్యా అయ్యా అమ్మా! రే కొంచెం హెల్ప్ చేయండి రా, పైకి లేపండి రా. అమ్మా, నాకు బేడీలేశారా?
బేడీలకి బెంబేలు పడిపోతాయా నాయన. ఇంట్రాగేషన్ ఇంకే రేంజ్ లో ఉంటుందో చూద్దుగాని పదా.
ఇంట్రాగేషన్.